హాయ్ ఎలాగూ నమస్కార ఆలుగొడ్డి బోండా బెల్చ్చ నోడ్రీ పూర్తి ఇవ్వ నోడ్రీ గొప్ప నా రెసిపీ లైక్ మిషర్ మి కమెంట్ మి సబ్స్క్రైబ్ ఈ హ్యాగం నోడన్ నే ఏంట్ర మిస్ట్ర క్షమస్బి ఈ హ్యాగంత నోడన్ ఈ నోడ్రీ ఈ ఆలుగొడ్డీ ఇంద బోండా హ్యాగంత నోడన్ సన్నగా చాకలి కట్ మూ బ్రీ గిగ్ ఈ నేను చిప్స్ మరదైత్రి అదర్లీ హరక్ తోర్స్ ఇన్న తగదుబిడ్బడ్రీ ఇరగ తళ్ళకి బి ఇరగ తాళ బీ చాకొల్ రౌండ్ అది హి అంద్ర స్వప్ దఫ్ బ్రీ ఈ తోక నోడ్రీ ఎర్ స తోకం బర్తీ నోడ్రీ ఈ కాటన్ అర్బి నోడ్రీ ఇవన్న హి అల్దం వర్షి హోట హోగ్రీ ಒಂದ್ ಸ್ವಲ್ಪ ಹಸಿ ಆದಿದ್ರೆ ಒಂದ್ ಸ್ವಲ್ಪ ಬಿರ್ಸಕ್ಕವ್ರಿ ಬಿರ್ಸಾದ್ರೆ ನಿಮ್ಗೆ ಬೋಂಡ ಬಿಡಾಕ ಚಲೋ ಹಾಕವ್ರಿ ನೋಡ್ರಿ ವಾರ್ಯವು ಈಗ ಬೋಂಡ ಬಿಡೋದು ತೋರಿಸ್ತೇನ್ರಿ ನೋಡ್ರಿ ಈಗ ಇಷ್ಟು ಹಸಿ ಇಡ್ತಾವ್ರಿ ಬಜಿ ಬೋಂಡಾ ಮಾಡ್ತವಲ್ರಿ ಆ ಇಡ್ರಿ ಇದು ఈ ఒ స్వల్పు జోగ్ ఇటక్రి జోగ ఇక అదక అస్ట్ ఇోడ్రీ అస్ట్ ఉప్పు హాట్రీ ఇల్ నా అర్ధ స్పూన్ ఉప్పు హెన్ నోడ్రీ ఈ ఖార్ పుడి ఎంత నోడ్రీ అజ్ కారుడి ఖార్ పుడి నోడికెవ్రీ మక్ తింతరల్ రీ మిారీ నోడికే రి ఈ నోడ్రీ నీరు హాకీ కల్స్బ్రీ మిక్స్ మార్క్రీ మిక్స్క సొల్పు నీర్ హి కల్స్బ్రీ ఇట్కండి నా స్వల్ప మన నవ్వు జాస్తి మ ఎలా పదార్థన జాస్తి హా హిడ్రీ మిక్స్ట్రి నా అజ్జాన్ హాక్యం నీ జీ అక్కడ స్వల్ప్ మందగా ఇక్రీ నోడ్రీ కానీ స్వల్ప్ గట్టె కాలుష్యని ఈ సోడా హాక్యత నోడ్రీ ఎణ కయీగ ఒలి మే ఈ స్పూన్ ఎణి ఇక నోడ్రీ క ఎణిత ఈ ఎన్నెం సొప్ సోడ హాకీందీరు ఉడికి మోడ్రీ కి ఏ హత ఇో హిట్ ఏ హత ఇష్ట కరెక్ట్ ఐతురి ఈ తోర్స్ నోడ్రీ ఆలు బుడ్డీ తగ్గు హిం ఎద్ బ్రీ నోడ్రీ హిట్ కరక్ట్ అయితే నోడ్రీ హిం ఎద్ది బిడ్బక్ ఈ ఒందొంద బిడత్ తోర్స్తీ నోడ్రీ ఎణి ఇక్కడ ఈ బిడత్ హ్యాగంత తోర్స్తన ఈ ఎణి కదత చెక్ స్వల్ప ఆలుగుడ్డ ముర్కొందు హాక నోడత కదత్రీ ఈ బిడత్ తోర్స్త ఈ ఒంద్రీ ఎరడం ఎద్క్రీ ஊரீ சண்ணி பிடி முந்தொந்த ஜோர் மாதிரி நடித்த இட் ஜோர் சொல் கை ஆட் நோட்

నోడ్రీ ఇష్ట మస్త్ బందో ఈ బిడత్ తోర్స్తన్రీ ఏ నోడ్రీ మూరి ಮತ್ತೆ మంది బడత నోడ్రీ ீஸ் விட்பண்டி சொல் ஏன்திடி ஆக்கவர ஆண்டிகேன நோட் இயாட்

நோட்ரி ஊந்தவு உரி சணு இடந்து இவனு தக்தி நோட் இசமா தோர்ஸ் தி நோட்ரிஷ்ட் போண்டா ரெடி போண்டா ஜோதிக்கு பெல்ல நோட் பண்றீ இங்கே ஜனப்பேன்தாரி பிள்ள ஒடீத்தி ஒடத்தி ஒடத்திவந்தாரங்க நம்ம தோர்ஸ் நோட்ரிஷ்ட் இது காசி பிரேரஈஷ்டி கஷ்ட ஜாஸ்தி ஆக தக்கோட் நோட் இஷ்ட் ஹால் தகனன் கெனி ஓட்ட இதர கெனி இதால்தகண்ட் இதர் நோட் హసే ఎలా శుంఠి జేజ్ అదన ఈపూను చాపుడిక నోడ్రీ ఎర్ స్పూన్ చాపుడి ఈ చాపుడి హాక్రీ ఈ హఠి హాక్రీ హసెల్ హి శుంఠి అంతారీ అదన హాకీ అద్రగన్ ఈగ వడి మిడత నోడ్రీ నోడ్రీ గ్యాస్ హనీ ఉరి సీ బెల్ కరగ మటన ఉరి సీ బెల్ కరగ జాస్తి ఉరి ఇట్ క్వక్రీ ఈ సన్న ఇట్రీ ఉరి నోడ్రీ చెర ఇక్కల నోట నోడ్రీ నోడ్రీ ఆలుగడ్డీ గుండను రెడీ అదవ్వీ బెల్లచ్చను రెడీ అత్రీ హస హసీ ఎలా అంతారల్ అదన అది కేమ్ బంద్ర గంట్ హెడవర ಮಾಡ್ಕೊಂಡ್ ಕುಡಿಯಾಕ ಆರೋಗ್ಯಕ್ಕ ಬಾರಿ ಚಲೋ ರೀ ನೆಗಡಿ ಇರ್ಲಿಕ್ಕೂ ಮಾಡ್ಕೊಂಡ್ ಕುಡಿಬೋರಿ ರುಚಿ ಇರ್ತೇತಿ ಈಗ ಆಲಗೊಂಡಿ ಬೋಂಡ ಮಸ್ತ್ ಆಗ್ಯಾವ್ ನೋಡ್ರಿ ಕುರು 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 ಮಸ್ತ್ ಆಗ್ಯಾವು ನಾ ಮಾಡಿದ ರೆಸಿಪಿ ನಿಮ್ಗೆ ಇಷ್ಟ ಆಗೇತಿ ಅಂತ ಭಾವಿಸ್ತೇನಿ ಲೈಕ್ ಮಾಡ್ರಿ ಶೇರ್ ಮಾಡ್ರಿ ಕಮೆಂಟ್ ಮಾಡ್ರಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ರಿ ನನ್ ಕಡಿಂದ ಏನರ ತಪ್ಪಾಗಿದ್ರೆ ಕ್ಷಮಿಸ್ರಿ ನನ್ ಕಡಿಂದ ಏನರ ತಪ್ಪಾಗಿದ್ರೆ ದಯವಿಟ್ಟು ಕ್ಷಮೆ ಇರಲ್ರಿ ಕನ್ನಡ ಉತ್ತರ ಕರ್ನಾಟಕ ಭಾಷೆ ರೀ ನಮಗೂ నన్ కడంద దయవిట్టు ఏంట్ర తెప్ప క్షమస్రీ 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 ఎల్గీ నమస్కారీ